హ్యాపీ రక్షాబంధన్. అన్నా చెల్లెలు రాఖీలు కట్టడం మనందరికీ తెలుసు, కానీ అన్నా చెల్లెళ్ళు రాఖీలు అమ్ముతున్నారు, నాకు చాలా నచ్చింది. మరి రాఖీ ఎప్పుడమ్మాయి? మీరు చెప్పకండి, మేము మధ్యలో మీరెందుకు? ఏవో పిల్లం పిల్లం మాట్లాడుకుంటే. ఎప్పుడు? ఏ నైన్త్? ఏ నెల? ఏ నెల? ఏమని పిలవాలి రాఖీని? ఇంకో పేరేంటి? అయిపోయి అయిపోయి. నీ పేరేం పేరు?
మైత్రి.
ఏంటి పేరు?
చిన్నరాజా.
ఆ?
చిన్నరాజా.
రోహిత్. సొంత అన్నయ్య కదా?
కాదు.
సొంత అన్నయ్య ఉన్నాడా? ఏడా?
వాడు.
రా రా రా, ఇలా రా. ఇప్పుడు సొంత అన్న. నువ్వేం చదువుతున్నారా?
ఇప్పుడు డిగ్రీ బీసీ.
Very good. నువ్వేం చదువుతున్నా?
నేను థర్డ్ క్లాస్.
సరే, మాకు కొన్ని అమ్ము. ఓ పని చేద్దామా?
ఏమన్నా?
కాదు తల్లి, ఒక అలా కాదు, ఒక 10 వెరైటీస్ ఓకేనా? దా, 10 వెరైటీస్. వెరైటీస్ ఇవ్వాలి. కవర్లు ఏం లేవు. మైత్రి క్లెవరు వాడుతుంది కవరు. భవిష్యత్తులో తెచ్చుకున్నది పవరు. Don't repeat same. చూడు ఎన్ని వచ్చినాయి.
ఎన్నండి? సిక్సా? ఇది వేసావా?
రక్షాబంధన్ మైత్రి ఎన్ని ఎన్ని ఎన్ని? How many? 8.
రాముంది.
ఓకేనా? యాక్చువల్గా మేము చాలా లేటు, కానీ నిన్ను చూసి నేను ఆగిపోయాను తల్లి. ఓకే, అది సార్.
ఎస్.
మరి ఇప్పుడు ఎందుకు కట్టుకోవాలి ఇవి? ఎందుకు కట్టుకోవాలి? ఎందుకు కట్టుకోవాలి? ఎందుకు
రక్ష కోసం.
ఎవరు రక్షిస్తారని?
అన్నయ్య.
లేదా వండర్ఫుల్. నీకెవరు చెప్పారు ఇవన్నీ? మంచి నాన్న.
పెట్టు.
చెప్పాడు. ఎలాగ బోస్ చెయ్యి, గాజులు వేసుకోవు, దిక్మాన్ స్కూలు అంతే కదా నాన్న. దీన్ని అనకూడదు కదా చిన్న బిడ్డ, దాని స్కూల్ తప్పు, దీని తప్పేముంది?
ఇంకో రౌండ్.
అదే అదే. నాన్న బంగారు తల్లి, ఇలా కట్టేటప్పుడు ఏం చెప్పాలంటే, నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనమిద్దరం కలిసి దేశానికి ధర్మానికి రక్ష. హ్యాపీ రక్షాబంధన్. నాకు మొన్న చిన్న పిల్లోడు నీ ఎంత ఉన్నాడు, ఇది కట్టాడు. ఏంటిది?
ఫ్రెండ్షిప్ అంటే మన దానికంటే ముందు వాళ్ళు ఒక హడావిడి చేయడానికి ఇది. వాళ్ళకి వాళ్ళు ఏం లేవు, వాళ్ళకి అన్ని దినాలే. అమ్మ దినము, నాన్న దినము, స్నేహితుల దినము.
నాన్న దినము, లవ్ దినము.
మనకు ఆ దినాలు లేవు. మన దీని వెనక ఒక చారిత్రక ప్రాశస్త్యం ఉంది. నువ్వు తెలుసుకుని నాకు మళ్ళీ చెప్పు. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీకు వెళ్ళమంటావా?
చెప్పు, డబ్బులా వెళ్ళమంటావా?
మా గిఫ్ట్ కాదా?
గిఫ్ట్ కదా. చెప్పమ్మా.
పర్లేదు, వెళ్ళిపోయినా. మరి వ్యాపారం నష్టం కదరా. అది ఎంత ఇవ్వాలి నీకు తెలుసా? నాన్న అడగల. అబ్బా అలా అన్ని నాన్న అడిగితే ఇంక మనం చేసేది ఏందిడా?
వ్యాపారం.
నాన్న సంబంధం లేని నువ్వు రేట్లు కట్టి చెప్పు. మాకు టైం లేదు ఇప్పుడు, బోల్డ్ ఇంటర్వ్యూలు ఇవ్వాలి, మళ్ళీ ఇక్కడ రావాలి. తెలీదా?
అదే ఉన్నాయి.
కాదు, తెలుసు, చూసి చెప్తావా?
చూడు.
చెప్పలేవు కదా పాపం తల్లి, చూసి చెప్తావా? నీకు తెలుస్తుందా? ఇది ఇంత ఎట్లా, దీని మీద ఏం వేయలేదా? దీని వెనక ఎక్కడ రాయరా?
ఉంది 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 ఉంది.
ఉందా? చెప్పి కౌంట్ చేయి, కౌంట్ చేయి, కౌంట్ చేయి. దాన్ని
నువ్వే ఫాస్ట్.
ఇలాంటి చిన్న బిడ్డల్ని మనం ఎంకరేజ్ చేయాలి.
200.
అమ్మో హజారు దాటిపోతుంది అప్పుడే. అమ్మో ఇది 1000 లోపు కూడా కదా, అప్పుడే 11 దన్నులు దాటిపోయింది. ఏదో చేసావు. ఎంత అయింది?
ఆఫీసర్ ఎంత నేను ఆఫీసర్
అంతా ఏం లేదు, మీరు ఎంత ఇచ్చినా చాలు.
అలా అని కాదు.
భలే
మీరు వచ్చిందే మాకు చాలా గ్రేట్.
కావచ్చు కావచ్చు.
మీరు ఎంత ఇవ్వాలని ఏం లేదు స్వామి.
వేసే ఇందులో వేసేయండి.
అనేసి.
నాన్న 1500 సరిపోద్దా?
లేదు సార్, వద్దు.
ఏ లేలే భలేవారు నాన్న, మీకు నష్టం రాకూడదు నాన్న.
లేదు, వద్దులేదు.
మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నువ్వు రక్షాబంధన్ గురించి అందరికీ చెప్పాలి, not just only sale. తల్లి హరే కృష్ణ తల్లి నాన్న ఫోటో తీ.
లేదు.
పర్లే, ఆయన తీసేయాలే పర్లే. సెల్లేది రెడ్డి.